మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొట్టు సత్యనారాయణ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. ఏదైతే ఆయన మరి ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన విధానం చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉన్నది. ఎందుకంటే ఆయన ఏదైతే ఈ 5 సంవత్సరాలు కూడా మరి ఏ పని చేయలేని వ్యక్తి ఎవరన్నా అంటే కొట్టు సత్యనారాయణ. అది తెలిసి మేము 100 రోజుల్లో మరి ఏదైతే విలేజ్ల్లో వెస్ట్ పేపర్లో కానీ, ఇలాగ మరి శశి కాలేజీకి వెళ్ళే రోడ్లు కానీ, అలాగే మన జగన్నాథపురం కానీ, మాధవరం కానీ, ఇలాంటి విలేజ్లకు వెళ్ళే ఏదైతే పాడైపోయిన రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా కొబ్బరికాయలు కొట్టి మన డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు మరి కొబ్బరికాయ కొట్టి స్థాపించడం జరిగింది. మరి ఏదైతే ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఆయన వచ్చిన సుమారు 100 రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. దాన్ని ఆయన కార్యకర్తలకో లేకపోతే ఎవరికో కాంట్రాక్ట్లు ఇచ్చారంటున్నారు. మరి ఈయనకి అలవాటు కాబట్టి కాంట్రాక్టుల దగ్గర పర్సంటేజ్లు తీసుకోవడం, మరి ఏదైతే అధికారుల దగ్గర కూడా డబ్బులు తీసుకునే అలవాటు ఉన్నది కాబట్టి అందరూ కూడా అలా చేస్తారని చెప్పి అనుకోవడం చాలా దారుణమైన విషయం. అదే ఎమ్మెల్యే మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇంతకుముందు మంత్రి గారు కూడా చాలాసార్లు సవాల్ చేయడం జరిగింది. ఏదైతే ఏ గుడి దగ్గరికైనా రమ్మను, నీతి నిజాయితీ పాలన నేను అందించాను, మీరు గుడికి వస్తే నేను కూడా గుడికి వస్తానని ఎన్నోసార్లు మరి ఆయనకి సవాల్ విసరడం జరిగింది. కానీ ఒక్కసారి కూడా ఆ సవాల్ని స్వీకరించి ఆయన రాలేకపోయారు. ఎందుకంటే అంత అవినీతి పరిపాలన ఏదైతే మన కొట్టు సత్యనారాయణ గారు దారుణమైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి గుళ్ళో లింగాలను కూడా మింగేసిన వ్యక్తి మరి కొట్టు సత్యనారాయణ గారు. కాబట్టి ఏదైతే గ్రామ పంచాయతీల గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, గ్రామ పంచాయతీలు సర్పంచుల్ని పట్టించుకోలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. సర్పంచులకు విలువ లేకుండా ఏదైతే సర్పంచులకు వచ్చే మరి ఫండ్ను కూడా లాగేసుకుని వాడిన ప్రభుత్వం మరి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. దానికోసం ఈ రోజున మరి కొట్టు సత్యనారాయణ గారు చెప్తున్నారు ఏదైతే పంచాయతీల్ని మరి బాగు చేస్తారని చెప్పన్నారు. నిజంగా ఈరోజు మంచి ఆయన ఏదైతే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొట్టు సత్యనారాయణ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మాజీ కొట్టు సత్యనారాయణ గారు పంచాయతీల దగ్గర, సర్పంచుల దగ్గర, అందరి దగ్గర కూడా మరి ఎన్నో అమౌంట్లు తీసేసుకుని పంచాయతీలకు అన్యాయం చేసిన విధానం ఉంది. ఈ రోజున ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన చెప్పే విధం అయితే ఒకటి పంచాయతీలను కూడా నగరాల కింద చేయాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఆయన ఫస్ట్గా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు పంచాయతీ సర్పంచులు కూడా విలువ వచ్చే విధంగా అక్కడ కొన్ని 11 కోట్ల రూపాయలు పంచాయతీలకి ఇవ్వాలని ఆయన చెప్పడం కూడా చాలా ఆనందకరమైన విషయం. ఈరోజు పంచాయతీ సర్పంచులు ఏదైతే వైఎస్ఆర్ తరపు నుంచి నగ్గిన వాళ్ళు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా హ్యాట్సాప్ చెప్తున్నారు. అటువంటి విషయాలనే మరి ఇవాళ కొట్టు సత్యనారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టి వాగడం అనేది చాలా దారుణమైన విషయం. ఆయనకి అవినీతి పరిపాలన ఉంటే ఆనందంగా ఉంటుంది. అందరి దగ్గర డబ్బులు తీసుకునే అలవాటు ఉంది కాబట్టి ఇప్పుడు మాజీ అయిపోయాడు కాబట్టి తనకి వచ్చే ఆదాయం కూడా తగ్గిపోయింది కాబట్టి బాధపడుతున్నట్టున్నాడు. మరి ఇటువంటి అవకాశాలు మన ఏదైతే ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు నీతి నిజాయితీ పాలనతోటి ఒకటే అధికారులు చెప్పాడు, ఎవరైనా కరప్షన్ చేస్తే ఇక్కడి నుంచి మీరే వెళ్ళిపోండి, కరప్షన్ లేని వ్యక్తులే తాడేపల్లి నియోజకవర్గంలో పనిచేయాలని చెప్పిన ఏకైక వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. కాబట్టి ఆయన చూసైనా మీరు నేర్చుకోవాలని చెప్పి కొట్టు సత్యనారాయణ గారికి సవాల్ విసురుతున్నాం.
ఏదైతే నిన్న జరిగిన మాజీ డిప్యూటీ సీఎం అని చెప్తున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి జిల్లాకు డిప్యూటీ సీఎం ఇచ్చారు. దాన్ని అడ్డుపెట్టుకుని ఎన్ని అరాచకాలు చేశారనేది అందరికీ తెలుసు. ఇప్పుడు స్టేట్లో డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారు దానికి ఒక విలువ తగ్గట్టుగా కూడా పనిచేస్తున్నారు. కాబట్టి డిప్యూటీ సీఎంకి అసలు ఏ హోదా ఉండాలనేది ముందు ఆయన ఆలోచించుకోవాలి. ఎందుకంటే డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం అంటున్నారు, అది కాదు. అసలు డిప్యూటీ సీఎం అనేది జిల్లా కోట ఇచ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదవుల్ని ఏదో అమ్మేసుకున్నట్టు అమ్మేసుకున్నారు. కానీ దానికి విలువలు లేవు. మాజీ డిప్యూటీ సీఎం గారికి చెప్తున్నాను నేను, ఇది డిప్యూటీ సీఎం కోసం దానికంటూ ఒక విలువ, దాన్ని ఏంటో ఆ విలువ ఏంటో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్టేట్లో చూపిస్తున్నారు డిప్యూటీ సీఎం అంటే ఏంటో. కాబట్టి ఆయన అనే ముందు ఆయన గ్రామ సభల మీద కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అసలు ఆ పంచాయతీలకి వన్నె తెచ్చే విధంగా ఫస్ట్ టైం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం గ్రామ సభలు పెట్టి ప్రతి గ్రామాల్లో ప్రతి పని కూడా ఎలా చేయాలి, ఎలా వెళ్ళాలి పంచాయతీలు అని చెప్పి నియోజకవర్గాన్ని ఎలా చూస్తున్నారో పంచాయతీలను కూడా అలాగే తీసుకుని తీర్చిదిద్దే విధంగా ఆయన రూపకల్పన చేస్తున్నారు. వచ్చి 100 రోజుల్లో ఏం చేశారని అడుగుతున్నారు. ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు దాకా కూడా 5 సంవత్సరాలు మీరు పనిచేశారు. ఏ పంచాయతీలో సరే రోడ్లు కానీ ఏదైనా నీళ్ళ సమస్య కానీ ఎక్కడైనా సరే మీరు చేసినట్టు చూపిస్తే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎంత బాధలతో ఉన్నారనేది ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా మీరు చేసినట్టు చూపిస్తే మేము ఖచ్చితంగా మీరు పనిచేశారని ఒప్పుకుంటాం. కానీ మీరు బాధపడిపోతున్నారు ప్రజలు అంటున్నారు, మీ దగ్గరికి ఎవరు వచ్చేస్తారు అసలు ఇంత మీ 3 నెలల్లో బాధపడినారు, మీ దగ్గరికి ఎవరు వచ్చారంటే పక్కన ఉన్న ముప్పిడి సంపత్ కుమార్ గారు వచ్చారు మీ దగ్గరికి బాధపడుతూ, లేదంటే పక్కన ఎవరో ఒక ఎంపీటీసీ ఒక ఆయన కూర్చున్నారు, మరి మిగతా వాళ్ళందరూ ఎందుకు రావట్లేదు అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు ఎంత బాగా పనిచేస్తున్నారు అంత బాగా కార్యకర్తలు ఉండాలి అక్కడ మిమ్మల్ని. కానీ ఒక కార్యకర్త కూడా లేకుండా చేసుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కొట్టు సత్యనారాయణ గారు. అది ముందు మీ ముందు మీ ఇల్లు చక్కబెట్టుకుని ఒక ఊరు కోసం మాట్లాడింది. ఎందుకంటే ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఫస్ట్ నెంబర్ 1 స్టేట్లో ఎక్కడైనా విధంగా నిధులు తీసుకొచ్చి మీరు ఏదైతే ఆపేసారో కమిషన్ల కోసం ఆపేసిన రోడ్లని ఈ రోజు స్టార్ట్ చేసి ప్రతి రోడ్ని శశి కాలేజ్ పిల్లలు ఈ రోజు ఆనందంలో ఎంత బాగా హ్యాపీగా ఉన్నారంటే మొన్న ఆనందానికి అద్దు లేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఆ రోడ్డు మీరు వేయలేకపోయారు. మళ్ళీ మాజీ మంత్రి, మరి ఇంకోసారి ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు కూడా ఆ రోడ్డు మీరు వేయలేకపోయారు. ఎంతమంది పిల్లలు ఆ రోడ్లో పడి చనిపోయారు అనేది కూడా మీకు తెలుసు. వాళ్ళు కూడా పరామర్శిస్తానికి కూడా వెళ్ళలేని పరిస్థితి మీది. మీరు కూడా పనుల కోసం మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, ఈ మా బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నా లేకపోయినా కష్టం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటారు కాబట్టి, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉంటారు కాబట్టి ప్రతి సమస్యని తీసుకుని ఎవరైనా వస్తే పని చేసి పెట్టి పంపిస్తున్నారు. ఈ రోజు కూడా ఇప్పుడు ఆయన ఎవరైనా వచ్చారంటే డైరెక్ట్గా ఆయన దగ్గర రావచ్చు. అదే మీ దగ్గర రావాలంటే ఎక్కడికి రావాలనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మీడియా మిత్రులకి నేను ఒకటే చెప్తున్నా, ఒకటే మీరు తీసుకెళ్ళిన నినాదం ఏంటంటే, మా పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజు ఆయన మాట్లాడుతున్నారు. ఆయన పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడే స్థాయి కొట్టు సత్యనారాయణ గారికి లేదని మరొకసారి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆయన కోసం మాట్లాడే హక్కు మీకు లేదు, ఆయన పేరెత్తే హక్కు కూడా లేదు. ఎందుకంటే ప్రధానమంత్రి మెచ్చుకున్న ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే. అది మీరు తెలుసుకోండి. గ్రామ సభల కోసం పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడితే ఇంకోసారి మాట్లాడితే తగిన పారితోషికం చెల్లించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన చేసే పని ఒక ఉద్యోగంలా ఉద్యమంలా చేస్తున్నారు ఉద్యోగాన్ని. ఆయన పొద్దున్నే ఉద్యోగానికి వెళ్ళినట్టు ఈ రోజు మన స్టేట్ లోనే ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉద్యోగం చేస్తున్నారు ఆయన. కావాలంటే చూసుకోండి, ప్రతిరోజు ఎక్కడ ఉంటున్నారు, ఎలా పని చేస్తున్నారు అనేది ఒకసారి చూడండి. ఎప్పుడైనా ఈ ఉద్యోగం మట్టికి ఏ ఎమ్మెల్యే అయినా వైసీపీలో ఎవరైనా పనిచేశారా? ఎప్పుడైనా ఇంత ఇదిగా గ్రామ సభలు పెట్టారా? ఒక గ్రామ సభ కూడా పెట్టలేని వాళ్ళు మీరు గ్రామ సభల గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి మీరు తెలుసుకుని అసలు గ్రామ సభలు ఎందుకు పెట్టారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఏంటనేది ఒకసారి ఆలోచన చేయండి. 3 నెలల్లోనే వచ్చి పెట్టారు, ఏదో నిధులు మళ్లిస్తారు కాంట్రాక్టులు అని చెప్తారు. అలా కాంట్రాక్టులు నిధులు మళ్లించే పని అవసరం మీకుందా మాకుందా అనేది ప్రజలకు తెలుసు. అసలు వైసీపీ ప్రభుత్వం ఎంత కాంట్రాక్టులు ఎలా చేశారని తెలుసు. కాంట్రాక్టుల కోసమే వాటి కోసం మాట్లాడుతున్నారు మీరు. ఈ కమిషన్ల కోసమే మీరు ఎన్ని రోడ్లు, ఎంతమంది ఇల్లు, ఈ రోజు తాడేపల్లిగూడెంలో ఎంతమంది ఇల్లులు కట్టుకుంటున్నారు, ఎంత ఆనందంగా కట్టుకుంటున్నారని మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరున్న దాకా కూడా చాలా మంది ఇల్లు కట్టుకోలే. ఈ రోజు ప్రతి ఒక్కరు సంతోషంగా ఒక్క రూపాయి లంచం ఇవ్వకుండా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. అది వాస్తవం కాదా? ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూసుకోండి, ఏదైనా సరే మీరు చూసుకుంటే అమ్మయ్య ఇప్పుడు హ్యాపీగా ఇల్లు కట్టుకున్నానని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. ఎందుకంటే మీకు ఇల్లు కట్టుకున్న షెడ్ వేసినా కూడా మీకు కమిషన్ రూపంలో రావాలి. ప్రతి వాళ్ళు మీకు వచ్చి చెప్పడం, వాళ్ళు వచ్చి మీకు డబ్బులు ఇవ్వడం జరగడం, ఆ లిస్టు కూడా మేము పెడతాం జరిగింది. కాబట్టి ఆ ప్రజలే ఈ రోజు మీకు బుద్ధి చెప్పారు. కాబట్టి మీరు ఆలోచించండి, కమిషన్ల కోసం కాంట్రాక్టుల కోసం మీరు మాట్లాడద్దు. మరి ఒకసారి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడు స్టేట్ ఫర్ డిప్యూటీ సీఎం గా వన్నీ తెచ్చే విధంగా ఉన్నారు. ఆయన అంటే ఎవరు కూడా ఊరుకోరు. ఎందుకంటే ఆయన పని ఒకటే, ఉద్యోగం చేయడం, మనకు రాజకీయం చేయట్లా, ఉద్యోగం చేస్తున్నారు. ఎలాగంటే ఒక డిప్యూటీ సీఎం గా మన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా ఉద్యోగం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఎప్పుడైనా ఏమైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని, ఇవన్నీ కూడా మాటలు వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై జనసేన.
తాడేపల్లిగూడెం మాజీ ఎమ్మెల్యే శ్రీ కొట్టు సత్యనారాయణ గారు మీ స్థాయి చూసుకుని మాట్లాడండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి దేశంలోనే ఎవరికీ లేదు. ఎందుకంటే అలాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు రాజకీయాలకే వన్ని తెచ్చిన నాయకుడు. ఇవాళ ప్రపంచం అంతా మాట్లాడుకుంటుందంటే ఆంధ్రప్రదేశ్ యొక్క మనకు జరిగిన సార్వత్రిక ఎన్నికల గురించి అది కేవలం ఒక పవన్ కళ్యాణ్ గురించి. అలాంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలో మీ అవివేకానికి వదిలేస్తున్నాం. ఎందుకంటే గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లో తీర్మానాలు చేయండి, మనకి గ్రామాలకి ఏం కావాలో అవన్నీ తీర్మానాలు చేయండి, అవన్నీ దశల వారీగా మనం పూర్తి చేద్దామని చెప్పారు. అది కూడా తెలియట్లేదా మీకు కొట్టు సత్యనారాయణ గారు? ఏదేదో ఆర్భాటానికి చేసిన కాదు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక నిబద్ధతతో, ఒక నియమావళితో ముందుకెళ్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు విమర్శించడానికి తగదు. ఎందుకంటే మీరు 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా కూడా చేశారు. ఎప్పుడైనా ప్రజల్లో ఇంత మంచి పేరు తెచ్చుకున్నారా? ఇక్కడ మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. ఏ రోజైనా ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడైనా తట్ట మట్టేశారా? తాడేపల్లిగూడెం హైవే మీద కంకర మట్టితో పూడ్చిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మీరే. అంటే మీ అంత అవివేకంతో ఉన్నారు. ఎవరైనా సిమెంట్ రోడ్లని కంకర మట్టితో పూడుస్తారా? కానీ ఇక్కడ మన నియోజకవర్గంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు 4వ తారీఖున ఎలక్షన్ రిజల్ట్ వస్తే తెల్లవారుజామున 6 గంటలకే అధికారులతో సమీక్ష చేసి ఈ రోడ్ల పరిస్థితి ఏంటి, ఎన్ఆర్జీఎస్ ద్వారా మనం ఏం తేవాలని నియోజకవర్గంలో స్టేట్లోనే నియోజకవర్గానికి ప్రప్రథమంగా నిధులు తెచ్చి వర్కులు మొదలెట్టిన ఘనత బొలిశెట్టి శ్రీనివాస్ గారిది. అసలు బొలిశెట్టి శ్రీనివాస్ గారి గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే ఇవాళ మీ గురించి ఎవరిని కదిపినా తాడేపల్లిగూడెంలో పట్టణంలో ఎవరిని కదిపినా చెప్తారు. ఎందుకంటే సైట్కి ఎంత, ఇంటికి ఎంత, ప్రహారీకి ఎంత, పనికి ఎంత అని సెటిల్మెంట్ పెట్టి మీకు మీ మీద 110 మంది కంప్లైంట్లు ఇచ్చిన బ్రోచర్లు ఇచ్చేశారు. మీరా పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శిస్తున్నారు, మీరా బొలిశెట్టి శ్రీనివాస్ గారి గురించి విమర్శిస్తున్నారు. బాంచా గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు కానీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానీ ఒక్క మాట అంటే 100 నోర్లు లెగుస్తాయి. ఎందుకంటే వాళ్ళు ప్రజా సేవ చేయడానికి వచ్చారు, మీలాగా ప్రజా భక్షణ చేయడానికి రాలే. మీకు ఇదే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు కానీ బొలిశెట్టి శ్రీనివాస్ గారిని ఒక్క మాట అంటే ఎవరు ఊరుకునేది లేదు.